ఉడా భూ కుంభకోణం ఏదైతే జరిగిందో అప్పటి ఉడా చైర్మన్, వైస్ చైర్మన్ అయినటువంటి కోన శశిధర్ గారు ఒక సమగ్రమైనటువంటి దర్యాప్తు జరిపి ప్రిన్సిపల్ సెక్రటరీ ఎంఅండ్యూడికి ఒక నివేదిక ఇవ్వడం జరిగింది. 540 కోట్ల రూపాయల భూ కేటాయింపులు అన్యాయంగా అక్రమంగా జరిగాయి. అప్పట్లో 2012లో 540 కోట్ల రూపాయలు ప్రభుత్వానికి నష్టం వాటిల్లిందని చెప్పి ఒక నివేదిక ఏదైతే ఇచ్చారో ఆ నివేదిక ఆధారంగా ఇవాళ ఒక రిప్రజెంటేషన్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఇవ్వడం జరిగింది. దీన్ని సిట్టు పరిధిలో తీసుకురావాలి ఈ ఉడా భూ కుంభకోణాన్ని. అంతేకాదు, తూర్పు నియోజకవర్గ టీడీపీ mla velagapudi రామకృష్ణ బాబు, ఆయన సతీమణి సుజనా గారు, ఆయన అనుచరుడు కొత్త శ్రీనివాసు ఏ విధంగా అన్యాయంగా అక్రమంగా ఉడా నుంచి భూమిని లబ్ధి పొందారో ఆ డాక్యుమెంట్లు ఇవాళ జత చేయడం జరిగింది. అంతేకాదు, సెక్టర్ 2 ఎంవీపీ కాలనీలో 1439 గజాల అత్యంత కోట్ల రూపాయలు విలువ చేసే భూమిని ఒక ప్రైవేట్ బిల్డర్కి ఈ టీడీపీ mla velagapudi రామకృష్ణ బాబు ఏ విధంగా కట్టబెట్టాడో దానికి సంబంధించిన ఆధారాలతో ఇవాళ ఒక నివేదిక ఇవ్వడం జరిగింది. పూర్తి స్థాయిలో దర్యాప్తు చేసి సిట్టు పరిధిలో తీసుకొచ్చి ప్రజలకు న్యాయం చేయాలి, ప్రభుత్వ భూములు కాపాడాలి, దోషులు శిక్షించాలని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేసింది.